టాలీవుడ్లో సినిమా బాగుంది అంటే బాలీవుడ్లో ఇంకేదో మూవీతో పోల్చడం కామన్ అయింది. అచ్చంగా ఆపరేషన్ వాలెంటైన్ ట్రైలర్ బాగుండడంతో హిందీ హీరో హృతిక్ ఫైటర్కి మూడింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ పెరిగింది. బాలీవుడ్ సినిమాలకు సౌత్ మూవీలతో ముప్పు కంటిన్యూ అవుతున్నట్టుంది.
ఆపరేషన్ వాలెంటైన్ టీజర్ లానే ట్రైలర్ కూడా పేలింది. ఆ సౌండ్ ఏకంగా బాలీవుడ్ వరకు రీసౌండ్ చేసింది. అంతే, దెబ్బకి ట్రోలింగ్ స్టార్ట్ అయ్యాయి. అలానే ఆపరేషన్ వాలెంటైన్ ని కామెంట్లు చేయట్లేదు. ఈ సినిమా క్వాలిటీతో మరో మూవీని పోలుస్తూ పంచులేస్తున్నారు netizens. Operation Valentine trailer, teaser quality చూసి హిందీ మూవీ ఫైటర్ మీద కామెంట్లు పెంచారు. తక్కువ బడ్జెట్లో హై క్వాలిటీ విజువల్స్ ఎలా రెడీ చేయాలో సౌత్ ని చూసి నేర్చుకోమంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ పెంచారు. మొన్నీ మధ్య వచ్చిన హనుమాన్ కూడా ఇలానే హిందీ సినిమా మీద కామెంట్లకు కారణమైంది. హనుమాన్ టీజర్, ట్రైలర్తో పాటు సినిమా క్వాలిటీకి ఇంప్రెస్ అయిన north Indians Hindi film makers మీద కామెంట్ల దాడితో నెల రోజులు బాలీవుడ్ కి చుక్కలు చూపించారు. హనుమాన్ మూవీ క్వాలిటీ చూసి గ్రాఫిక్స్ కి ఇంప్రెస్ అయిన నార్త్ జనం ఆదిపురుష్ టీమ్ ని భారీగా ట్రోల్ చేశారు. అదేంటో సౌత్ లో ఒక మూవీ బాగుండి క్వాలిటీ నచ్చితే వెంటనే హిందీ సినిమాలతో పోల్చి ఆ మూవీ అవుట్పుట్ మీద ట్రోలింగ్ చేయడం కామన్ అయింది. హనుమాన్ వల్ల ఆదిపురుష్ అలానే ఓం రౌత్ ఇలానే ట్రోలింగ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. మ్యాటర్ ఏదైనా హృతిక్ ఫైటర్ తో పోలిస్తే కథ, కథనం, గ్రాఫిక్స్ లో క్వాలిటీ పరంగా ఆపరేషన్ వాలెంటైన్స్ కిక్కిచ్చేలా ఉంది. సినిమాగా ఎలా ఉంటుందో రిలీజ్ అయ్యాకే తేలుతుంది. కానీ టీజర్, ట్రైలర్ పరంగా ఆపరేషన్ వాలెంటైన్ నిజంగా షాక్ ఇస్తోంది.